కేరళ రాష్ట్ర చరిత్రలో కని విని ఎరుగని విధంగా స్థానిక సంస్థ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి తిరువనంతపురం లాంటి ఒక మెగా కార్పొరేషన్తో పాటు 2 మున్సిపాలిటీలతో పాటు భారతీయ జనతా పార్టీ యొక్క ధైర్యాన్ని, వారి యొక్క మద్దతుని తెలియజేసినందుకు ముందుగా రాష్ట్ర ప్రజలకి ధన్యవాదాలండి. అలాగే అక్కడ పనిచేసినటువంటి మా పార్టీ ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు. ఈ తిరువనంతపురం కానీ ఇటువంటి విజయం ఎందుకు భారతీయ జనతా పార్టీ, మీరు ఇంటర్వ్యూలో ఒకటి చెప్పారు, ఇప్పుడు కాంగ్రెస్ లెడ్ యూడిఎఫ్ కూడా అక్కడ ఆల్మోస్ట్ మొదటి స్థానంలో వచ్చారు, తర్వాత కమ్యూనిస్ట్ లెడ్ ఎల్డిఎఫ్ సెకండ్ స్థానంలో, మేము థర్డ్ స్థానంలో ఉన్నాం. అయినప్పటికీ భారతీయ జనతా పార్టీ గురించి ఎందుకు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుందంటే, కమ్యూనిస్టులు కంచుకోటండి కేరళ కానీ, వెస్ట్ బెంగాల్ కానీ, త్రిపుర కానీ, ఇటువంటి 2-3 రాష్ట్రాలు. అటు వెస్ట్ బెంగాల్, త్రిపురలో కమ్యూనిస్టులు క్లోజ్ అయిపోయారు, త్రిపురలో బీజేపీ, వెస్ట్ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్. రేపు వచ్చే సంవత్సరం జరిగే ఎన్నికల్లో బీజేపీ తప్పనిసరిగా మేము అధికారంలోకి వస్తాం. అలాగే వారికి మిగిలినటువంటి చివరి కంచుకోట కేరళ. ఈ కేరళ కంచుకోటలో దశాబ్దాలుగా భారతీయ జనతా పార్టీని ఎదగనివ్వకుండా అనేకమైనటువంటి హింసా కార్యక్రమాలు చేస్తూ భారతీయ జనతా పార్టీ నాయకుల్ని, ఆర్ఎస్ఎస్ కార్యకర్తల్ని అనేక మందిని పొట్టన పెట్టినటువంటి ఈ కమ్యూనిస్టు గూండాల బ్యాచ్ ఎప్పుడు ఎక్కడ ఏ రకమైనటువంటి శాంతియుత వాతావరణం కూడా అహింసాయుత వాతావరణం చేసి, అలాంటి దానిలో ఎంతో మంది త్యాగాలు చేసి పార్టీ నిలబడి మా యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లారు ధైర్యంగా. సో ఆ రకమైన ప్రతికూల పరిస్థితుల్లో కూడా దేశం కోసం పనిచేసిన కార్యకర్తల నడుమ ఈ రోజు అక్కడ ప్రజలు 20% పైగా మాకు మద్దతు తెలియజేసి, మేమున్నాం మీ వెనకాల, రానున్న 6 మాసాల్లో ఎన్నికల్లో మీరు దూసుకుపోండి, ఇది యొక్క రానున్న విజయానికి ఇది నాంది కాబోతుంది. 2026 6 మాసాలు జరగబోయే ఈ అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఒక క్రియాశీలకమైనటువంటి ఒక సుస్థిరమైనటువంటి స్థానాలు సంపాదించుకునే విధంగా ముందుకెళ్ళాలని ఏ రకమైన ధైర్యము, స్థైర్యము ఆ రాష్ట్ర ప్రజలు ఇచ్చారో నిజంగా మేము మా యొక్క స్ఫూర్తి నింపిందండి తప్ప. అందుకని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నుంచి అందరూ దేశవ్యాప్తంగా నేషనల్ ఛానల్స్ కూడా దీని మీద చర్చ జరుగుతుంది. తిరువనంతపురం అండి, ఆ యొక్క కార్పొరేషన్ ఏర్పడి 40 సంవత్సరాలు అయింది. 45 సంవత్సరాలు కమ్యూనిస్టులే కార్పొరేటర్లు మేయర్లుగా ఉన్నారు. 40 సంవత్సరాలు ఏ ఒక్క పార్టీకి కూడా అక్కడ అవకాశం ఇవ్వలేదు. అలాంటిది తిరువనంతపురం అంటే ఇప్పుడు తెలంగాణకి హైదరాబాద్ ఎలాగో, ముంబైకి మహారాష్ట్రకి ముంబై ఎలాగో, అలాగా కేరళకి తిరువనంతపురం అలాగా. అటువంటి ముఖ్యమైనటువంటి స్టేట్ క్యాపిటల్లో కార్పొరేషన్ లో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమికి 50 100 అక్కడ కంటెస్ట్ జరిగితే 50 మేము గెలుచుకుంటాం. మాకు అక్కడ మేయర్ గా, అలాగే అక్కడ మంచి అభ్యర్థి మాకు first Kerala first IPS women officer, డీజీపీగా పనిచేసిన శ్రీలేఖ గారు, వారు కూడా వార్డ్ నెంబర్ 41 నుంచి కార్పొరేటర్ గా గెలిచారు. బహుశా వారే మేయర్ కాబోతున్నారు. ఈ రకంగా విద్యావంతులు వీళ్ళందరూ పోటీ చేయటం, అక్కడ ఉన్నటువంటి కాస్మోపాలిటన్ స్టేట్ క్యాపిటల్ ఉన్నటువంటి ఓటర్లు భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపటం నిజంగా ఒక శుభ పరిణామం. అలాగే అన్ని మున్సిపాలిటీల్లో సుధా గారు చూసుకుంటే మా యొక్క పర్సంటేజ్ కూడా 22% పెరిగింది. ఇది మున్సిపల్ కార్పొరేటర్లు వార్డ్స్ సంఖ్య మాకు దగ్గర దగ్గర 93, 94 చేరాం. గతంలో 60, 55 ఉండేవాళ్ళు. సో మా యొక్క విజయాల శాతం కూడా పెరిగింది. సో అన్ని మున్సిపాలిటీలు అలాగే పంచాయతీలు కూడా ఒక స్వల్పంగా మేము ఒక 30 వరకు పెంచుకున్న 10 పంచాయతీల్లో ఓవరాల్ గా భారతీయ జనతా పార్టీ యొక్క ఓట్ షేర్ పెరగటం, అర్బన్ ప్రాంతాల్లో మద్దతు ఇవ్వటం, గ్రామీణ ప్రాంతాల్లో కూడా మేము మాకు మద్దతు ఇచ్చే విధంగా అడుగులు వేయటం, ఇది రానున్న 6 మాసాల్లో వచ్చే అసెంబ్లీ ఎన్నికలకి ఒక నాందండి. తప్పనిసరిగా ఈ యొక్క ఇది మధురమైన విజయం. ఎందుకంటే ఎన్నో దశాబ్దాలుగా అనేకమైన త్యాగాలు చేశారు. ఈ చిన్న విజయమే కావచ్చు సుధాకర్, చాలా మంది ప్రేక్షకులు అనుకోవచ్చు ఈ చిన్న విజయానికి కింద మీద పడిపోతారు ఏంటి అని చెప్పి. కాకపోతే ఏ ప్రతికూల పరిస్థితుల్లో బురద నుంచి కమలం వికసించిన తీరు, బురద నుంచి అనేక ప్రతికూల పరిస్థితుల్లో అనేకమైన ప్రాణత్యాగాల నడుమ పార్టీ పనిచేస్తున్న తీరు, అక్కడ రాజీవ్ చంద్రశేఖర్ గారి నేతృత్వంలో ముందుకెళ్తున్న తీరు, నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, జేపీ నడ్డా గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహం తీరు, ఎన్ని కలగలిపి ఈ రోజు ఇటువంటి విజయం కూడా సంతరించుకుంటాం. చిన్నదే కావచ్చు, బట్ అద్భుతమైనటువంటి విజయం. తప్పనిసరిగా వచ్చే 6 మాసాల్లో అందరం, కాదు ఆంధ్రప్రదేశ్ కాదు, తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కేరళ వెళ్తాం. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో గ్రామ గ్రామాన్ని తిరుగుతాం, ఇంటింటికి తిరుగుతాం. తప్పనిసరిగా రేపు అసెంబ్లీ ఎన్నికల్లో, కేరళ అసెంబ్లీ ఎన్నికల్లో గణనీయమైన శక్తిగా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి ఆవిర్భవించే విధంగా మేమందరం కృషి చేస్తాం సుధా గారు.
ఓకే.